2025 నవంబర్ 28వ తారీఖున లేబర్ చట్టంలో నూతన మార్పులు ప్రభుత్వం తీసుకువచ్చింది. ఇందులో ముఖ్యమైన 8 విషయాలను ఇక్కడ తెలుసుకోవచ్చు. మొదటిది, ప్రతి సంస్థ ఉద్యోగికి తప్పనిసరిగా అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వాలి. అలా ఇవ్వడం ద్వారానే ఆ వ్యక్తి ఆ సంస్థకు చెందినవారవుతారు. 2, వారానికి గరిష్టంగా 48 గంటల పాటు సాధారణ డ్యూటీ చేసుకోవచ్చు. అంతకు మించి చేసిన ఎడల వారు ఓవర్ టైం కింద లెక్క కడతారు. వారికి మరింత వేతనం అన్నది ఇవ్వాల్సిన బాధ్యత సంస్థపై ఉంటుంది. ప్రస్తుత కీలక మార్పుల ప్రకారంగా వరుసగా 4 రోజులు 10 గంటల సేపు మరియు మరుసటి రోజు 8 గంటల పాటు పనిచేస్తే ఆ వారం పనిచేసినట్లుగా భావించవచ్చు. అంతకు మించి ఎక్కువ పనిచేస్తే ఓవర్ టైం కింద లెక్కగడుతుంది సంస్థ. 3, మగవారితో సమానంగా మహిళలకు కూడా అదే జీతాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. 4, ఒక సంవత్సరం పనిచేసినా కూడా సంస్థ నుండి గ్రాట్యుటీ పొందవచ్చు. ఇంతకుముందు ఇది 5 సంవత్సరాలకి ఒక్కసారిగా గ్రాట్యుటీ తీసుకునే విధానాన్ని ఇప్పుడు ఒక్క సంవత్సరం పనిచేసినా కూడా గ్రాట్యుటీ పొందే విధంగా మార్పు చేశారు. 5, మొత్తం జీతంలో సగ జీతం బేసిక్ శాలరీగా సంస్థ తప్పక నిర్ణయించాలి. అంటే 15,000 రూపాయల జీతం కనుక ఉంటే 7,500 రూపాయలు కనీస జీతంగా నిర్ణయించాలి సంస్థ. మిగిలిన జీతాన్ని కొన్ని మినహాయింపులకు ఉపయోగించవచ్చు. ఉదాహరణకు ఈఎస్ఐ మరియు పిఎఫ్ వంటి వాటి కోసం. కొన్ని సంస్థలు ఎంప్లాయర్ యొక్క పిఎఫ్ మరియు ఈఎస్ఐలను ఎంప్లాయీ యొక్క ఉద్యోగి ఖాతా నుంచి మినహాయించుకోవడం గమనించవచ్చు. అలాంటి విధానాలు ఇక చెల్లవు. 6, ప్రతి నెల 7వ తారీఖున ప్రతి ఒక్కరికి జీతాలు తప్పనిసరిగా చెల్లించాలి. 7, జీతాలు ఆలస్యంగా వేస్తే ప్రభుత్వం ద్వారా జరిమానా విధించబడుతుంది. ఆ మొత్తాన్ని సంస్థలు ప్రభుత్వానికి చెల్లించాలి. 8, ఉద్యోగులు లేదా శ్రామికుల ఆరోగ్య సదుపాయం సంస్థ ఏర్పాటు చేయాలి. ఎవరైనా ఉద్యోగం లేదా పని కోసం వస్తూ ఉన్నప్పుడు ప్రమాదవశాత్తు గాయపడితే ఆ మొత్తం ఆసుపత్రి ఖర్చులు సంస్థే భరించాలి. ఉద్యోగి జీతంలో నుంచి తిరిగి మినహాయించుకోకూడదు. ఒకవేళ ఆ ఉద్యోగి మరణిస్తే ఆ కుటుంబానికి సంస్థ కాంట్రిబ్యూషన్ని అందించాల్సి ఉంటుంది.